ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. రేపు కొయ్యలగూడెంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ బహిరంగ సభను జయప్రదం చేయండి. పోలవరం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సిరి బాలరాజు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ప్రజానీకానికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల శంఖారావంలో భాగంగా రేపు అనగా ముప్పై తారీఖు సాయంత్రం జనసేన పార్టీ యొక్క అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కొయ్యలగూడెం భారీ సభ నిర్వహించడం జరిగింది. కనుక ఈ సభకి జనసేన నాయకులు, కార్యకర్తలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా హాజరై విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమిగా ఏర్పడి జనసేన, టీడీపీ, బీజేపీ ముగ్గురు ముఖ్య నాయకులు కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆకాంక్షతో ఈరోజు ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా ఈసారి ఆశీర్వదించి ఎన్డీఏ కూటమి గనక గెలిపిస్తే తప్పకుండా కేంద్రం నుంచి ఏదైతే నిధులు మేము నేరుగా తీసుకొచ్చి మన నియోజకవర్గాలని అభివృద్ధి చేసే విధంగా మేము ముందుకుంటాం. అలాగే ఈరోజు వైసీపీ పాలనలో మీరు ఎంత ఇబ్బంది పడ్డారో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. అంధకారంలో పడిపోయే పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ గనక వైసీపీ ప్రభుత్వం వస్తే మన మన రాష్ట్రం అంతా కూడా అస్సాంలాగే తయారవుద్ది. కనుక మీరందరూ కూడా దయ ఉంచి ఈసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న జనసేన పార్టీ పోలవరం నియోజకవర్గంలో గాజు గ్లాస్ గుర్తు, అలాగే ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారు గుర్తు సైకిల్, ఈ రెండిటిపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన. అలాగే రేపు పవన్ కళ్యాణ్ గారి సభ ఇప్పుడున్నటువంటి వైసీపీ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల పాలనని రేపు ఎత్తి చూపే విధంగా ఉంటుంది. అలాగే తప్పకుండా మీరు అందరూ కూడా వచ్చి ఈ విజ ఈ విజయోత్సవ సభని భారీగా పూర్తి చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.